జనసేనలో సీటు ఇవ్వని తమ్ముడిపై సంచలన వ్యాఖ్యలు చేసిన Nagababu. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికలకు టీడీపీ, Janasena, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నట్టు క్లారిటీ వచ్చింది. ఇందులో భాగంగా Janasena మొదట 24 అసెంబ్లీ, 3 పార్లమెంట్ సీట్లలో పోటీ చేస్తుందని ఆ పార్టీ అధినేత Pawan kalyan ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే చివరి క్షణంలో బీజేపీ కూడా కూటమిలో చేరడంతో Janasena పార్టీ తన సీట్లను తగ్గించుకోవాల్సి వచ్చింది. అసెంబ్లీ సీట్లలో 3, పార్లమెంట్ సీట్లలో ఒకదాన్ని కుదించుకుంది. దీంతో Janasena పార్టీ 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ సీట్లలో పోటీకే పరిమితమైంది. ఈ క్రమంలో Pawan kalyan సోదరుడు Janasena ముఖ్యనేత Nagababu కు సీటు దక్కలేదు. స్వయంగా ఈ విషయాన్ని Pawan కళ్యాణే తాజాగా ప్రకటించారు. పొత్తులో భాగంగా పార్టీలో త్యాగాలు చేయాల్సి వస్తుందని తెలిపారు. తన సొంత అన్న Nagababu కూడా తన స్థానాన్ని వదులుకున్నారని చెప్పారు. మొదట టికెట్ ఇస్తానని తన సోదరుడికి చెప్పానన్నారు. అయితే ఇప్పుడు ఇవ్వలేకపోయానని తెలిపారు. Nagababu తను ఎక్కడ ప్రచారం చేయాలంటే అక్కడ చేస్తానని లేఖ రాశారన్నారు. పొత్తులో భాగంగా కొన్ని సీట్లు త్యాగం చేశామని, దీనివల్ల కొందరు నాయకులకు ఇబ్బందులు ఎదురయ్యాయని వెల్లడించారు. ఈ నేపథ్యంలో Nagababu సంచలన వ్యాఖ్యలు చేశారు. Janasena పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక వీడియోలో మాట్లాడిన ఆయన హాట్ కమెంట్స్ చేశారు. తన దృష్టిలో Janasena సైనికుడిగా పనిచేయడం కంటే గొప్ప పదవి ఏదీ లేదన్నారు. ప్రజల సమస్యలే తన సమస్యలుగా పవన్ పోరాడుతున్నారని తెలిపారు. ప్రజల కోసం తన సమయాన్ని, కుటుంబాన్ని, వ్యక్తిగత ఆదాయాన్ని, ఆస్తులను పవన్ త్యాగం చేస్తున్నారని గుర్తు చేశారు. అలాంటి నాయకుడి మాటను శిరసావహిస్తానన్నారు. సీటు రాకపోయినా తనలాంటి వారు, పోతిన మహేష్ లాంటి వారు Janasena పార్టీలో ఎంతో మంది ఉన్నారని Nagababu గుర్తు చేశారు. కొన్ని లక్షల మంది ఏమీ ఆశించకుండా Pawan kalyan ఆశయాల కోసం, ఆయన ఆశయ సాధన కోసం వెంట నడుస్తున్నారని తెలిపారు. Pawan kalyan తనకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా Janasena పార్టీ కోసం కృషి చేస్తానని Nagababu తెలిపారు. కాగా Nagababu అనకాపల్లి లోక్సభ స్థానం నుండి పోటీ చేస్తారని మొదట వార్తలు వచ్చాయి. అయితే బీజేపీ కూడా టీడీపీ Janasena కూటమిలో చేరడంతో అనకాపల్లి సీటు బీజేపీకి పోయింది. దీంతో Nagababu కు సీటు దక్కలేదు.